గుణ చామంతి మెడలో తాళి కట్టబోతూ ఉంటే ప్రేమ్ గుణ చేతిలో ఉన్న తాళిని లాక్కొని గుణాని పక్కకు తోసి పడేస్తాడు. ఆ తాళిని వాళ్ళపై విసిరి కొట్టేస్తాడు. రేయ్ మాతోనే ఆడుకుంటున్నావా, నిన్ను వదలంరా అని వాళ్ళు ప్రేమ్కి వార్నింగ్ ఇస్తుంటే, నేను లాయర్ని, రండి చూసుకుందాము, మీరు ఇలా పక్క వాళ్ళు బాధపడేలా ఏది కూడా చేయకూడదు, నేను ఎంత దూరమైనా వెళ్తాను అని ప్రేమ్ వార్నింగ్ ఇవ్వటంతో, అన్న లాయర్తో మనకెందుకులే అన్న, వీడి సంగతి తర్వాత చూసుకుందాం అని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రాత్రి అయిన తర్వాత ప్రేమ్ చిట్టి ఇద్దరు మెట్ల దగ్గర కూర్చొని కాలేజీలో జరిగిన సంఘటన మొత్తం మాట్లాడుకుంటూ ప్రేమ్ చాలా బాధపడుతూ ఉంటే చామంతి గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే బ్యాగులో ఉన్న రాజమణిహారం నుంచి మంటలు వస్తూ ఉంటాయి. బ్యాగ్ మొత్తం కాలిపోతూ ఉండటంతో అయ్యో దేవుడా ఏమైంది, నా వల్ల ఏం తప్పు జరిగింది, ఎందుకు ఈ రాజమణిహారం ఇలా కాలిపోతోంది, ఏదైనా తప్పు ఉంటే నేను సరిదిద్దుకుంటాను, దేవుడా నాకు ఏదో ఒక దారి చూపు అని చామంతి వేడుకుంటూ ఉంటుంది. ఇక అవుట్ హౌస్లో నుండి మంటలు రావటం చూసేసిన ప్రేమ్ చిట్టి ఇద్దరూ కూడా పరుగులు పెడుతూ అక్కడికి వస్తారు. అప్పుడే చామంతి విభూతిని తీసుకొని మంటలపై చల్లేస్తుంది. అయితే ఇక్కడ రాజమణిహారం బ్యాగు మొత్తం కాలిపోతూ ఉంటే నిద్రపోతున్న రోజా మెడ మొత్తం మంటలు వస్తాయి. సార్ నేను భరించలేకపోతున్నా అని హాస్పిటల్కి వెళ్దామని కారు దగ్గరికి వస్తారు. ఈ లోపల ప్రేమ్ డోర్ని పగలు కొడుతూ ఉంటే బాబు ఏమైంది, అలాంటిదేం లేదు బాబు అని చామంతి సర్ది చెప్పేస్తుంది. లేదు ఏదో మంటలు వచ్చినట్లు అనిపించిందే అని ప్రేమ్ అడుగుతున్నా కూడా అబే అలాంటిదేం లేదు బాబు అని చామంతి సర్ది చెప్పటంతో ఇక అప్పుడే కారు ఎక్కుతున్న అరుణ్ రోజాని చూసి వీళ్ళిద్దరూ పరుగులు పెడుతూ వస్తారు. చా డ్రైవర్ లేడు, రోజాకి ఈ మెడ చుట్టూ కూడా మంటలు వస్తున్నాయంట, ఆయింట్మెంట్ రాశాను తగ్గడం లేదు, హాస్పిటల్కి వెళ్ళాలి, డ్రైవర్ ఎక్కడా అని అరుణ్ అరుస్తూ ఉంటే అంబులెన్స్ కాల్ చేద్దామని ప్రేమ్ అంటాడు. ఏది రోజమ్మ నేను చూస్తాను అని చామంతి తన విభూతి చేతితో రోజా మెడను తాకగానే మంటలు పోతాయి. సార్ మంటలు తగ్గిపోయాయి సార్, ఏదో మంత్రం వేసినట్లు ఉన్నట్లుండి మంటలు తగ్గిపోయాయి, రండి సార్ లోపలికి వెళ్దాం అని రోజా అరుణ్ లోపలికి వెళ్తారు. ఈ విభూతి వల్లే ఇలా జరిగిందని చామంతి అనుకుంటూ ఉంటుంది. ఈ ఇంట్లో అసలు ఎవరికి ఎప్పుడు ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావటం లేదు అని ప్రేమ్ అనుకుంటూ ఉంటాడు. తర్వాత రోజు తెల్లవారి ఒక స్వామీజీ రమాదేవి ఇంటికి వచ్చి దురాశపరులు ఆ శివుని అర్ధభాగమైన మణిహారాన్ని ధరించటం వల్ల అది అపవిత్రమైంది. ఈ ఇండ్లు సంతోషంగా ఉండాలంటే రేపే శివరాత్రి, నీకు అదే ఆఖరి రోజు. ప్రాయశ్చిత్త పూజలు చేయకపోతే ఈ ఇండ్లే దహించుకుపోతుంది అని రోజాకి రమాదేవికి వార్నింగ్ ఇచ్చి ఆ అఘోర స్వామీజీ బయటికి వచ్చేస్తాడు. చామంతి పరుగులు పెడుతూ స్వామి అంటూ ఆయన కాళ్ళు పట్టుకోవటంతో వచ్చింది నీ కార్యం మీదే చామంతి, ఆ పరమేశ్వరుడే నన్ను పంపించాడు, ప్రాయశ్చిత్తం చెప్పాను కదా పవిత్రం అవుతుందిలే అని స్వామీజీ చెప్తారు. స్వామి మా అక్క అని చామంతి అడగటంతో అక్కన చేసిన పాపానికి ఆ అపవిత్రురాలి శరీరం కొంచెం కొంచెంగా దహించుకుపోతుంది.
అందవిహీనంగా తయారవుతుంది, చావుకి బ్రతుకుకి మధ్య ఊగిసలాడుతుంది అని అఘోరా స్వామీజీ చెప్తూ ఉండటంతో చామంతి చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది.